కుంచె అంచులు సవరించి కలగలిపిన రంగుల ముంచి విరించి గీసిన చిత్రపటంలో నేనూ ఒక చక్కని చుక్కనే. కానీ నీటి అలలా, సెలయేటిపై మబ్బు నీడలా, చిరుగాలికి రెపరెపలాడే పైరులా, కొండ చెరియల్లా, మంచు తెరల్లా అంతందంగా నన్ను దిద్దలేదెందుకో? వాటిని చూసి నే మురిసేందుకో, వాటి విలువ నాకే తెలిపేందుకో. అలాగే పోతన పద్యంలా, దేవులపల్లి కవితలా, వేటూరి పాటలా, సుశీలమ్మ గాత్రంలా నా గొంతెందుకు పలకజాలదు? అవి విని తరించే భాగ్యం కలిగిందది చాలదు.